వస్తుంది. అంటే మన ఏంటి కేసీఆర్ గారు ఎలాంటి భూమిలకు సంబంధించిన పరిష్కారాలు ఏం చేయలేదు. తను భూములను పరిష్కారం చేయకుండా వాటిని ఏంటంటే ఇబ్బందులు ఎదుర్కొనే విధంగానే ఆయన ఒక ధరణి పోర్టల్ తీసుకొచ్చిండు. రైతులకు ఇబ్బంది కలిగే విధంగా తీసుకొస్తారా ఎవరైనా? రైతులకు ఇబ్బంది కాకుండా తీసుకురావాలి. కాబట్టి revanth reddy గారు తీసుకొచ్చిన భూభారతిలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. కాబట్టి మీరు కొంచెం ఓపిగ్గా మీ సమస్యని ఇక్కడ చెప్పుకోండి. అధికారులు పొద్దున్న నుండి సాయంత్రం 4 గంటల వరకు ఇక్కడే ఉంటారు. అధికారులు ఎప్పుడైనా కేసీఆర్ ప్రభుత్వంలో అధికారులు మన దగ్గరకు వచ్చింది ఉన్నదా? మీరే చెప్పండి అన్న. అధికారులు మన దగ్గరకు వచ్చి మన సమస్యను తెలుసుకున్నది ఎప్పుడైనా ఉందా? revanth reddy గారు అధికారులే మన దగ్గరికి పంపించిండ్రు. మన రైతులకు ఉన్న సమస్యలను తెలుసుకోండి, వాటిని పరిష్కరించండి అని చెప్పేసి అధికారులే మన దగ్గరికి పంపించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం దుర్వినియోగపరచుకోకుండా సద్వినియోగపరచుకోండి. మంచిగా సమన్వయం పాటించుకుంటూ సమస్య చెప్పుకుంటూ మీరు అప్లికేషన్ పెట్టుకోండి. రైతు దేశానికి వెన్నుముక కాబట్టి, మీరు దేశానికి అన్నం పెట్టే రైతులు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని revanth reddy గారు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ఆయన వెంటే.